పాప, if judicial system also gets corrupted like this, what type of judiciary system may emerge after elections? So ఇక్కడ ఏంటంటే స్వతంత్ర న్యాయ వ్యవస్థ ఉండాలి. ఇప్పుడు మనం ప్రభుత్వం అంటాం కదా, ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం, ఇప్పుడు government means three organs: executive, legislature, judiciary. Judiciary ఇండిపెండెంట్గా ఉండాలి. అయితే ఇప్పుడు మన దేశంలో ఆ పాప దానికి ఒక చిన్న ఆన్సర్ ఏంటంటే, మన దేశంలో ప్రస్తుతం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, హైకోర్టు న్యాయమూర్తులు ఇద్దరూ కూడా కొలీజియం ద్వారా అపాయింట్ అవుతుంది. కొలీజియంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, నలుగురు ఇతర న్యాయమూర్తులు అంటారు. సమస్య ఏంటంటే కొలీజియంకి రాజ్యాంగ బద్ధత లేదు. రాజ్యాంగ బద్ధత అంటే అర్థమైందా? అంటే కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ లేదు, మంచి అయినా చెడైనా. లాస్ట్ 5-6 ఇయర్స్గా అపాయింట్ అయినటువంటి జడ్జెస్ని మనం పరిశీలిస్తే ఎంత దుర్మార్గంగా అపాయింట్మెంట్ జరిగినాయో నేను 10-15 ఎగ్జాంపుల్స్ చెప్పగలను. ఆల్రెడీ మన వాళ్ళు కొన్ని చెప్పారు, మురళీధర్కి వాళ్ళకి ఇవ్వలేదని చెప్పేసి. వాస్తవంగా ఈ కొలీజియంకు ముందు నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ అనేది ఒకటి ఏర్పడింది. రాజ్యాంగ సవరణ చేశారు, చేసి ఏర్పడిన దాన్ని సుప్రీంకోర్టే కొట్టేసింది. ఆ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ని సుప్రీంకోర్టే కొట్టేసింది. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే మంచి అయినా చెడైనా కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉండాలంటే నేషనల్ జ్యుడిషియల్ అపాయింట్మెంట్స్ కమిషన్ ఏర్పడి దాని ద్వారా నియామకాలు జరిగితే కొంత బెటర్గా ఉండొచ్చు. ఇది రెండోది, ఈ జ్యుడిషియరీలో కూడా రిజర్వేషన్ సీటు మీద కూడా కొంత చర్చ జరగాల్సిన అవసరం.